Welcome to Mee Tv News. నేను ప్రసాద్. ఈ రోజు రాష్ట్ర రాజకీయాలు ఎలా జరుగుతున్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా ఉన్నాయి, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునే క్రమంలోనే ఉన్నది. రాష్ట్ర ప్రజల సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, పలు పనులు కావచ్చు, గాలికి వదిలేసి సరదాగా ఒకరి మీద ఒకరు తిట్టుకునే కార్యక్రమం చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రజలకు ఏదైనా చేయాలనే ఆలోచన చేసే విధంగా లేదు ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు. ఈ విషయాలన్నీ మాట్లాడడానికి ఇక్కడ బీజేపీ సీనియర్ నాయకులు జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుతం రాష్ట్ర రాజకీయ పరిస్థితిని మీరు ఎలా చూస్తారు, ఎలా ఉంది?
మన తెలంగాణ రాష్ట్రం అంటే ఒక గొప్పగా చెప్పుకునేది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో కొత్తగా మన గవర్నమెంట్ కష్టపడి తీసుకొని తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కొంతవరకు పరిపాలన బాగానే ఉంది. ఆ తర్వాత ఒక సంవత్సరం టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే అడుగంటిపోయింది. ఆ తర్వాత ప్రజలంతా కాంగ్రెస్ ఓట్లు వేయడం జరిగింది. ఎందుకు ఓట్లు వేయడం జరిగిందంటే కాంగ్రెస్ చెప్పే గ్యారంటీలని, లేనిపోని మాటలు, పబ్లిక్ని మభ్యపెట్టి 6 గ్యారంటీల పేరుతోటి మోసం చేసింది. ఆ మోసపోయి ఇవాళ రైతులు, పబ్లిక్, అమాయకులు చాలా ఇబ్బంది పడతారు. 6 గ్యారంటీలు ఎవరు అడగలేదు. వాళ్ళు ఎందుకు ఇచ్చారో ఎందుకు చెప్పారో తెలియదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉన్నప్పుడు గ్యారంటీలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఓట్లు వేసేవాళ్ళు. ఆ గ్యారంటీల పేరు చెప్పి ఇవాళ రాష్ట్ర బడ్జెట్ ఎంత ఘోరంగా అయిపోయిందంటే ఏ వర్గం కూడా హ్యాపీనెస్ లేదు. ఒక వర్క్ కావాలంటే కాంట్రాక్టర్ టెండర్ వేయాలి. టెండర్ పెట్టే పరిస్థితి లేదు. పెట్టిన టెండర్కు కాంట్రాక్టర్లు ముందుకొచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో చేసిన బిల్స్కే పనులకి బిల్లు రాలేదు. మొన్న చూసినట్టయితే ఒక పెద్ద మనిషి చెప్తా 72,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ పాత బకాయిలు ఉన్నాయంట. ఆ పాత బకాయిలు ఎప్పుడు ఇవ్వాలి? కొత్తగా పనులు ఎలా చేస్తారు? అసలు రాష్ట్రంలో అభివృద్ధి ఏమైపోతుంది? అభివృద్ధిని పక్కన పెట్టేసి ఈ తిట్ల పురాణం స్టార్ట్ అయింది.
ప్రతిపక్షం మొత్తం మేము చేస్తున్న పనులనే చూస్తున్నాం కానీ అభివృద్ధి అయిన కార్యక్రమాలు చూడట్లేదు, పట్టించుకోవట్లేదు, ఎక్కడ మీడియా ముందు చెప్పట్లేదు. కాగా పైనగా మా మీద దుమ్మెత్తి పోస్తున్నారని నిన్న స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మీడియా సమావేశంలో చెప్పారు. కేవలం అభివృద్ధి కార్యక్రమాలు ఎందుకు చూడట్లేదు, జరగని పనుల గురించి అస్తమానం ఎందుకు మా మీద అవాస్తు పాలు చేస్తున్నారా అని పదే పదే చెప్పుకొచ్చారు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు చెప్పిన పనులు ఫస్ట్ కంప్లీట్ చేయాలి. అవి పక్కన పెట్టేసి కొత్త పనులు చేస్తున్నాం అంటున్నారు. హైడ్రా, మూసి అదొక భాగం చేయండి. అది ఎప్పుడు చేయాలంటే నువ్వు ఫస్ట్ గాడిన పడ్డాక అభివృద్ధి పదంలో గవర్నమెంట్ ముందుకు వచ్చినాక ఆ తర్వాత చేయండి. అది మొత్తం ముఖ్య ఉద్దేశం. ముఖ్యం ఇలా హైడ్రా లేకపోతే, మూసి లేకపోతే దేశం నడవదనే విధంగా మొత్తం దేశాన్ని అంతా వదిలేసేసి ఇలా మూసి మీద దండ పడ్డారు. ఇలా రైతులు ధాన్యం అమ్ముకోలేని పరిస్థితి.
ప్రతి రైతు ఇబ్బంది పడతా ఉన్నారు. ఒక ట్రాన్స్ఫారాలు ఇవ్వలేని పరిస్థితి, సబ్ స్టేషన్లో ఆయిల్ లేదని ఫోన్ చేస్తూ ఉన్నారు. అంటే ఇదంతా ఎవరికి నష్టం జరుగుతూ ఉంది? ఇది ముఖ్యమేంటి మనకు రైతులు కష్టపడి పాలు పిండి పోస్తే 5 బిల్లుల వరకు పెండింగ్ పడతా ఉన్నాయట. అంటే డబ్బులు ఎవరు వెండవి? ఆ డబ్బులు ప్రజలే. అంటే ప్రజల డబ్బులు ప్రజలకు ఈయనకనే లేనప్పుడు ఈ గవర్నమెంట్ అసలు ఏం చేస్తుందో అర్థమైతలేదు. ఒక సామెత ఉండేది, 20 ఏళ్ళ పిల్లోడికి పెత్తలు ఇస్తే ఇలువ ఆగి అన్న సందర్భం ఇలా మనం చూస్తా ఉన్నాం. ఎవరో చెప్తే విన్నాము, ఇలా చూస్తా ఉన్నాం. కేసీఆర్ తుక్ల పాలన జరిగింది, ఆయన దొర పాలన జరిగించిండు. ఈయన ఏం చేస్తున్నాడంటే ఆయన భిన్నంగా ఇంకా ఆయన 100 అంటే 200% వ్యతిరేకంగా పోతాడు జనాలకు.
10 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఖజానా మొత్తం ఖాళీ చేసి ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం 10 నెలల పిల్లోని పట్టుకొని మీరు అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు, ఎక్కడ బిల్లులు రావట్లేదు, రైతులకు న్యాయం జరగట్లేదు, పాలకు బిల్లు రావట్లేదు, ట్రాన్స్ఫారాలు లేవు, కరెంటు లేదు, రైతులకు గిట్టుబాటు ధర లేదని ఇది మీరు పదే పదే అంటున్నారు కదా. ఒకసారి మీరు కూడా అఖిలపక్షంతో మా ముందుకు వచ్చి వాస్తవాలు ఏంటో మనం కూర్చొని మాట్లాడుకొని దాన్ని ఎట్లా చేయాలనే ఆలోచన విధంగానే సీఎం గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేలు గారు కావచ్చు, ఎందుకు మీరు దానికి సపోర్ట్ చేయలేకపోతున్నారు అంటే మీరు ఏం చెప్తారు?
తప్పకుండా, ఎందుకంటే ఇలా టీఆర్ఎస్ పార్టీ ఏదైతే తప్పులు చేసిందో ఆ జనాలు వాళ్ళకి బుద్ధి చెప్పారు. టీఆర్ఎస్ గద్దె దించి కాంగ్రెస్ ఎందుకు ఎన్నుకున్నారు? టీఆర్ఎస్ తప్పు చేస్తుంది కాబట్టి లేనిపోని పనులు చెప్పడము, చేస్తామని చెప్పడము, ఇలా ఎస్సీ బంద్ కానీ బీసీ బంద్ కానీ ఎవరు అడగలేదు. అది సొంతంగా పెట్టేసి పైలట్ ప్రాజెక్ట్ ఒక మండలి ఇచ్చింది. ఇప్పుడు చారగొండ ఏమి గొప్ప, ఊరుకొండ ఏం తక్కువ? అంటే గతంలో కూడా ఎస్సీ కార్పొరేషన్ ఉంది, ఎస్టీ కార్పొరేషన్ ఉంది. ఇవన్నీ లోన్లు ఇవ్వాలి, వెనుకబడ్డ వాళ్ళ ముందుకు తీసుకురావాలి. అన్ని కులాలలో గరీబులు ఉన్నారు, ఎస్సీలలో కూడా గరీబులు చాలా మంది ఉన్నారు. మరి ఎంతమందికి ఎస్సీలకు ఇచ్చావు నువ్వు? ఒక కులం అసలు ఎందుకు కులం? ఇప్పుడు వెనుకబడ్డలో ముందలు తీసుకురా. ఇలా స్కూళ్ళన్నీ తీసుకుపోయేసి ప్రైవేట్ బిల్డింగ్లలో పెట్టినావు, ఒక బిల్డింగ్ కంప్లీట్ కాలేదు. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇబ్బంది పడతా ఉంది. మరి ఇబ్బంది పడే ముందు ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఒకసారి ఆలోచన చేయాలి. ఎలక్షన్కి వెళ్లే ముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆర్థిక పరిస్థితి ఏంటి అవన్నీ దృష్టిలో పెట్టుకొని నా హామీలు ఇవ్వాలి. ఇలా కర్ణాటకలో మోసపోయారు జనాలు, తెలంగాణలో మోసపోయారు. సెంటిమెంటల్ పోల్స్ కర్ణాటక తెలంగాణ కానీ. ఇలా హర్యానాలో కూడా ఇవే గ్యారంటీ చెప్పారు. హర్యానాలో ఏమర్థమైంది? కాంగ్రెస్ కర్ణాటకలో ఫెయిల్ అయింది, తెలంగాణలో ఫెయిల్ అయింది. కళ్ళుబొల్లు మాటలు చెప్పేసి మోసం చేస్తా ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తే డిపాజిట్ లేని పరిస్థితికి వెళ్ళిపోయింది. అలా మహారాష్ట్రలో ఎంతో సర్వేలు కూడా కాంగ్రెస్కు ఫేవర్గా ఇచ్చాయి. ఏం జరిగింది అలా అంటే ఒరిజినల్ కోరుకుంటారు జనాలు. ఇలా మేకప్ ఏంటి, ఒరిజినల్ ఏంటి, మేకప్ ఏంటి, వర్షం వచ్చినా చెమట వచ్చినా పోతుంది, ఒరిజినల్ అనేది ఎప్పటికప్పుడు. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఏ పథకాలు అయితే అమలు అయితే అది ఆల్రెడీ స్పష్టంగా చెప్పింది, దాని మీదనే ముందుకు నడుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా ఖచ్చితంగా బీజేపీ పార్టీ అధికారంలో రాబోతుంది.
ఒక బహిరంగ సభలోను ఒక వేదిక మీద రాష్ట్ర ముఖ్యమంత్రి పదే పదే కిషన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను పట్టించుకోవట్లేదు, గుజరాత్ లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి పట్టించుకుంటున్నావు, నిన్ను గుజరాత్ ప్రజలు ఓట్లు వేసి గెలిపించారా, తెలంగాణ ప్రజలు ఓట్లు వేసి గెలిపించారా, వీళ్ళ గురించి పట్టించుకోండి. ఒకవేళ ఈ అభివృద్ధి కార్యక్రమాలు మీకు కనిపించకపోతే గుజరాత్ వెళ్ళి గాడిదలను కాసుకున్నాను ఇంత రాజకీయ విమర్శలు కాకుండా వ్యక్తిగత విమర్శలకు ఎంతవరకు దారి తీస్తున్నాయి, దీన్ని మీరు ఎలా?
రేవంత్ రెడ్డి గారు ఒకటే నేర్చుకున్నారు, ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా మాట్లాడడం, బూతులు మాట్లాడడం, ఇది తప్ప ఏం లేదని. ఒక సీనియర్లను గౌరవించడం రాదు. ఇప్పుడు రిటైర్డ్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళని అడగాలి అభివృద్ధి అంటే ఏంది, ఎలా ముందుకు వెళ్ళాలి, వనరులు ఎలా వస్తాయి. ఇలా మైనింగ్ మీద మొత్తం బ్యాన్ పెట్టి రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది? మైనింగ్ నుంచి వస్తుంది, సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి వస్తుంది, బిజినెస్ జిఎస్టీ నుంచి వస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి తిట్ల పురాణం తప్ప అభివృద్ధి కోసం అస్సలు ఆలోచించలేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి రేవంత్ రెడ్డి గారు, మీకు చిన్న వయసులో సీఎం అయ్యారు, ఒకరొకరు తొక్కుకుంటూ వచ్చారంట. ఆ భాష కూడా మంచిగా తొక్కడం కాదు. నువ్వు ఎవరిని తొక్కినావు అంటే ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు దొక్కి నువ్వు ఎలా సీఎం అయినావు. ఆ సీఎం అయిన పాపానికి ఈరోజు ఏం జరుగుతుంది అక్కడంటే మహారాష్ట్రకు పైసలు పంపి, రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం ఆల్రెడీ అప్పులలో ఉంది, ఇక్కడ నుంచి కలెక్షన్ చేసేసి సెంట్రల్ పంపి ఢిల్లీకి పంపి అనేది తప్ప ఇక్కడ ఇబ్బంది పడతా ఉన్నాడు. ఫస్ట్ నువ్వు నీ సీటు జాగ్రత్త చూసుకో, పెద్దలను గౌరవించు, అన్ని పోర్ట్ఫోలియో కంప్లీట్ చేయి, అన్ని పదవులు అందరికి ఇవ్వు, పరిపాలన మంచిగా చూసుకో. మూసి అనేది ఇంపార్టెంట్ కాదు, మూసి కూడా ఒక భాగం తప్ప అది ఇంపార్టెంట్ కాదు. పక్కన పెట్టేసి కొన్ని రోజులు ఈ వ్యవస్థ మీద వచ్చి పెండింగ్ పనుల మీద శ్రద్ధ వహించండి. రిటైర్డ్ అయ్యి 3 ఏళ్ళు అవుతుంది, వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదంట. అవిటి మీద చూడండి. మీరు మన ప్రాంతవాసి అయినందుకు మేము చాలా గౌరవిస్తున్నాం, గర్విస్తున్నాం. కానీ ఈరోజు చూసినట్టయితే అన్ని గతంలో కాంగ్రెస్ పార్టీ 70 ఏళ్ళు పరిపాలించింది. అప్పుడు కర్ఫ్యూలు ఉండేది, 144 సెక్షన్లు ఉండేది. గత 10-15 ఏళ్ళ నుంచి ప్రశాంతంగా ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, కర్ఫ్యూ స్టార్ట్ అవుతున్నాయి, 144 సెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఒక ఇండస్ట్రీ తేవాలంటే, ఇండస్ట్రీ పెట్టాలంటే లొకేషన్ సెలెక్ట్ చేసుకో. నువ్వు ఏ ప్రాంతవాసి అయినా తెలంగాణ సీఎం, అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లాలలో, అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి మీ ఉద్దేశం ఉండాలి. ఒక లెక్చర్లో తీసుకుంటే లెక్చర్లో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? నీ కాన్స్టిట్యున్సీ, నువ్వు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నావు, అక్కడ నువ్వు నిన్నసారి ఓడగొట్టిరు.
అధికారుల మీద దాడి ఖండిస్తున్నారా, ఎట్లా చూస్తారు సార్?
నేను మొన్న పోయినాం, కలెక్టర్ గారిని ఎంపీ గారితో పోయి కలవడం జరిగింది. కలెక్టర్ గారు అంటే మా మీద దాడి చేయలేదు అంటున్నారు, వీళ్ళేమో దాడి జరిగింది అంటున్నారు. ఏది తీసుకోవాలి? దాడి చేయొచ్చు, అమాయక ప్రజలు దాడి చేయొచ్చు, దాడి చేయడం తప్పు 100%, నేను కూడా దాన్ని ఖండిస్తున్నా. కానీ ఆ దాడి వెనకాల ఏముంది, దాడి ఎందుకు జరిగింది, ఆ ప్రాంతంలో మీరు ఇండస్ట్రీలు పెట్టే ముందు ఏం ఇండస్ట్రీ పెడతారు, ల్యాండ్ దేనికోసం ల్యాండ్ అక్విజిషన్ చేస్తా ఉన్నారు, అది ముందు మీరు డిక్లేర్ చేసినట్టయితే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఒక కలెక్టర్ గారు చిన్న చిన్న జిల్లాలైనా కలెక్టర్లు కూడా ఏ పని లేదు, పెండింగ్ పనులు పెండింగే ఉంటున్నాయి, కొత్త పనులు చేస్తా ఉన్నారు.
ఇవన్నీ పక్కన పెట్టేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేయకుండా కన్ఫ్యూజన్ నుంచి పక్కన పెట్టేసి అభివృద్ధి తీసుకుపోయినట్టే భారతదేశం మొత్తం మన తెలంగాణ గురించి చూస్తూ ఉంది. ఈ తెలంగాణ ఎంత అభివృద్ధి చెందుతా ఉందో ఇలా మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వైఫల్యం వల్ల అంత వెనుకబడిపోతా ఉంది. ఇవన్నీ పక్కన పెట్టి అభివృద్ధి చేయండి అని మనవి.
సార్ చివరిగా చెప్పండి, రాజకీయ నాయకులు కావాలంటే బూతులు నేర్చుకోవాలా? బూతులు ఏంది రాజకీయ నాయకులు ప్రెస్ మీట్ కానీ వేదికలు కానీ పంచుకోవట్లేదు, దీన్ని ఎలా ఇస్తారు సార్ మీరు?
నేను అదే చెప్తా ఉన్నా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి సీఎం పదవి ఇచ్చారు. సీఎం అంటే ఏంది? ఒక రాజు, తెలంగాణకు రాజు ఆయనే. ఆయన గురించి ఎవరు మాట్లాడినా, ఎవరి గురించి ఎవరు మాట్లాడినా ఆయనకి ఎందుకు? అది పక్కన పెట్టేసి నీ అభివృద్ధి నువ్వు చూడు, అభివృద్ధిలో ముందుకెళ్ళు. కేసీఆర్ తిట్టిండు, హరీష్ రావు తిట్టిండు, కేటీఆర్ తిట్టిండు, కిషన్ రెడ్డి తిట్టిండు, ఇవన్నీ ఎందుకు? బీజేపీ పార్టీ ఇంకా వెయిట్ చేస్తా ఉంది. అసలు టైం ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ ఏం చేస్తుంది, కాంగ్రెస్ ఎలా చేస్తుంది, ఎలా ముందుకెళ్తే, గ్యారెంటీలు ఇచ్చింది కదా, ఇచ్చే ముందు ఆలోచన చేయాలి. ఇప్పటికైనా ఏమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మంత్రివర్గం ఎవరైతున్నారో, వాళ్ళ నేషనల్ లీడర్స్ ఎవరైతున్నారో, ఈ గ్యారంటీలు ఇవ్వడం మాకు పొరపాటు అయింది, మేము చాలా తప్పు చేశాము, ఈ తప్పును మమ్మల్ని క్షమించండి, ఒక ప్రెస్ మీట్ పెట్టేసి పబ్లిక్ దగ్గర క్షమాపణ కోరండి, ఇంకా మీరు కంటిన్యూ కొనసాగండి, ఈ గొప్పలు కోకండి, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళండి, రిటైర్మెంట్ వాళ్ళకు రిటైర్మెంట్ డబ్బులు ఇవ్వండి, పెన్షన్ డబ్బులు ఇవ్వండి, పెండింగ్ పేమెంట్స్ అని చేయండి, అభివృద్ధి ముందుకెళ్ళండి. ఆయన కాళేశ్వరం కట్టిండు, నువ్వు ఇంకోటి కట్టు, ఆ కాళేశ్వరం మీద చెప్తా పోతా ఉన్నావు, ఏమేమి పనులు చేయాలన్నారో మీరు చెప్పుకోండి, క్యాబినెట్లో దాన్ని ఫైనల్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి మన ప్రాంతాన్ని అని చెప్తున్నాను.
Thank you అండి. ఇదండి బీజేపీ సీనియర్ నాయకులు చెప్తా ఉన్నారు, రాష్ట్రాన్ని పాలించండి, ప్రజలు మిమ్మల్ని నమ్ముకొని ఓటు వేశారు కదా, ఏదైతే చెప్పారో 6 గ్యారెంటీలు అమలయ్యేలా చూడాలి, ప్రతి అభివృద్ధి కార్యక్రమం జరిగేలా చూడాలి. ఎంతసేపు రాజకీయ విమర్శలు కాకుండా వ్యక్తిగత విమర్శలు మానుకోండి, ప్రజల వైపు మీ ఆలోచన విధంగానే ఉండాలి. ప్రజలకు ఏదైతే మీకు నమ్మి ఓట్లు వేశారో ఆ ప్రజలకు మేలు చేసే ఆలోచన చేయండి. ప్రజలకు ఏదైతే మాట ఇచ్చి ఈ రోజు ప్రభుత్వంలోకి అధికారికంగా ఈ రోజు 11 నెలలు అవుతుందో, మీరు 1 ఇయర్ అవుతున్న సందర్భంలో కూడా ఈ రోజు ప్రజలకు 100% కూడా మీరు ఏ కార్యక్రమం కూడా పర్ఫెక్ట్ గా జరగలేదని ఇక్కడ మనకు బీజేపీ నాయకులు చెప్పుకొచ్చారు జనార్దన్ రెడ్డి గారు. ఇదండి మొత్తానికి గ్రౌండ్ రిపోర్ట్ చూస్తున్నాను Mee Tv News, నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.